నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో మహాపాపం, మరో మహా స్కామ్. అది కూడా తిరుమల మహా పవిత్రమైన పుణ్యక్షేత్రమైన తిరుమలలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడకు చుట్టుకున్న మహాపాపం. అంటే తిరుమల అనేది ధార్మిక క్షేత్రం. అటువంటి ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు అనేది కొన్ని డాక్యుమెంట్స్ కూడా ప్రెస్ మీడియా ముందుకి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి గారు వెలుగులోకి తీసుకొచ్చారు. దాని మీద భారీగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాపాపం ఏంటి, ఎవరు చేశారు, ఎలా చేశారు, ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్న విషయాల్ని మనం ఈ వీడియోస్లో ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం పార్టీలకు అతీతంగా. Bhanuprakash Reddy board member release చేసిన వీడియో ప్రకారం కానీ, వాళ్ళు రిలీజ్ చేసిన డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ప్రకారం కానీ, తిరుమలలో పరకాయమణి అంటారు. పరకామణి పరకామణి అంటే భక్తులు వేసిన కానుకలు లేదా బంగారం కావచ్చు, వివిధ రూపాల్లో భక్తులు సమర్పించుకునే, దేవునికి సమర్పించుకునే వాటన్నిటినీ లెక్కలు పెట్టే ఒక ప్లేస్ అది. ఆ ప్లేస్లో మరి సెక్యూరిటీ బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఫ్రిస్కింగ్ కానీ, సీసీటీవీస్ కానీ, స్కానింగ్ కానీ అన్ని అంశాలు ఉంటాయి ఖచ్చితంగా. అయినప్పటికీ రవికుమార్ అనే ఒక లెక్క ఈ పరకామణిలో లెక్క పెట్టే ఈయన ప్రత్యేకమైన డ్యూటీ ఏంటంటే విదేశీ కరెన్సీ లెక్క పెట్టే ఉద్యోగం అయింది. అయితే ఆయన లెక్కిస్తున్న సందర్భంలో సీసీటీవీలో క్యాప్చర్ చేసింది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు రిలీజ్ చేసిన వీడియో ప్రకారంగా ఆయన యుఎస్ డాలర్స్ ఒక కట్ట పట్టుకొని, మనం చెప్పకూడదు అనకూడదు, ఆ ధోతిలో ఆ పార్ట్లో లోపల కింద ఇట్లా ఆయన దొబ్బేయటం, సీక్రెట్ పార్ట్స్లో పెట్టుకోవటం అనేది బాధ కలిగించే అంశం, చెప్పటానికి వినటానికి కూడా. అది సీసీటీవీలో వచ్చిన తర్వాత ఇది twenty twenty three April twenty నైన్త్న జరిగింది. ఆయన పట్టుబడిన వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు విజిలెన్స్ వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంలో. తర్వాత అప్పుడు ఎంటర్ అయ్యారు అప్పట్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి లేదా ధర్మారెడ్డి, వీళ్ళందరూ కూడా ఈ కేసు నుంచి రవికుమార్ని శిక్షించాలా అన్న ఆలోచనను వదిలేసి ఈ రవికుమార్ పట్టుబడిన అతన్ని ఎలా రక్షించాలా అన్న ఆలోచనకి తెరలేపి దీన్ని వెంటనే ఈ ఎఫ్ఐఆర్ శిక్ష పడేటట్లు చేయకుండా దీన్ని లోక్ అదాలత్కు దారి మళ్లించి అందులో ఒప్పందం కుదిర్చి రాజీ కుదిర్చి సెటిల్మెంట్ చేశారు. ఎందుకంటే ఇరవై మూడు twenty twenty three April twenty సిక్స్ని ఈ ఘటన జరిగితే వెంటనే ఛార్జ్షీటు ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా వన్ మంత్లోనే ముప్పై మే ఇరవై ఇరవై మూడులో ఛార్జ్షీట్ వెంటనే దాఖలు చేశారు తక్కువ టైంలో. వెంటనే లోక్ అదాలత్లో అదే సంవత్సరం సెప్టెంబర్ నైన్త్ ట్వంటీ ట్వంటీ త్రీలో లోక్ అదాలత్లో రాజీ చేసుకొని ఒక జడ్జిమెంట్ ఆర్డర్ని తీసుకొని అక్కడ క్లోజ్ చేశారు సబ్జెక్ట్. క్లోజ్ చేసిన తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే, ఈ రవికుమార్కి సంబంధించిన ఆస్తులు, కొన్ని ఆస్తులు దేవస్థానం వారికి గిఫ్ట్ డీడ్ ఇచ్చారు. అవి తిరుపతి రూరల్లో ఆస్తులు documents number two five six three, two five six nine, two five seven zero, two five seven one, two five seven two of twenty twenty three documents అన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి fourteen point one four crores worth gift deed ఇచ్చారు. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఇటువంటి గిఫ్ట్ డీడ్ ఇస్తున్న సందర్భంలో ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా పేపర్ ప్రకటన ఇవ్వాల్సిన అవసరం ఉంది, అది ఇవ్వలేదు. రెండోది, ఈ సంఘటన ఇలా జరిగిందని చెప్పి అప్పట్లో ఉన్న పాలక మండలి వర్గం వారు ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కానీ తెలియజేయకుండా గుట్టు చప్పుడు కాకుండా ఉంచారు. ఇది వయలేషన్. దీని వెనక ఏం జరిగిందనేది ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు చెబుతున్న అంశాలు ఏంటంటే, ఈ విజిలెన్స్ రిపోర్ట్లో కొన్ని సంచలనమైన విషయాలు వెలుగులోకి వచ్చినాయి అని చెప్పి వార్తలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆ విజిలెన్స్ రిపోర్ట్ అధికారి ఆ విజిలెన్స్ రిపోర్ట్లో రాసిన విషయాన్ని ఒక్కసారి మనం చూసినట్టయితే మనకు కూడా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఆయన ఏమంటారంటే, పోలీసుల నుంచి ఒత్తిడి కారణంగా ఈ సెటిల్మెంట్ చేస్తున్నాము అని విజిలెన్స్ రిపోర్ట్లో స్పష్టంగా రాశారు. అందుకే ఇది ఈ విజిలెన్స్ రిపోర్ట్ ఇలా ఉంటే ఒక పక్కన ఇంకొక అపవాదం ఏమొస్తుందంటే, ఈ తిరుమలలో జేబు దొంగలు, పిక్ పాకెటర్స్ వీళ్ళందరూ వీళ్ళందరినీ పట్టుకున్నప్పుడు విజిలెన్స్ పోలీసు వ్యవస్థ వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకున్న గోల్డ్ కానీ, పైసలు కానీ, రకరకాల వస్తువులు కానీ వెంటనే తగిన భక్తులకి నైంటీ డేస్లో అందజేయాల, లేదా ఆ నైంటీ డేస్ లోపు ఇవన్నిటిని సీజ్ చేసిన వాటిని తిరుమల తిరుపతి దేవస్థానానికి హ్యాండ్ ఓవర్ చేయాలా విత్ రికార్డ్ హుండీలో. కానీ ఇవేమి జరగకుండా ఆ దొంగల దగ్గర సీజ్ చేసిన అన్నీ కూడా ఈ దొంగలు ఎత్తుకుపోయారని చెప్పి కూడా విజిలెన్స్లో వచ్చిందన్న విషయం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఇదే విధంగా ఈ రవికుమార్కి సంబంధించిన ఈ ఫోర్టీన్ పాయింట్ క్రోర్స్ దేవస్థానం పేరుతో గిఫ్ట్ చేసినప్పటికీ ఆయన ఇంకా భారీగా సంపాదించారు, ఒక నాలుగు ఐదు వందల కోట్లు. వాటన్నిటికి సంబంధించిన ఆస్తులు తమిళనాడులో కానీ లేకపోతే చెన్నై, బెంగళూరు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వివిధ రూపాల్లో ఆయన సంపాదించుకున్న ఆస్తులన్నీ కూడా అప్పట్లో ఉన్న పాలక వర్గంలో భూమన కరుణాకర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల లేదా తాడేపల్లికి సంబంధించిన నేతల వాళ్ళ బినామీ పేర్లతోటి, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లతోటి రవికుమార్కి సంబంధించిన నాలుగు వందల కోట్లు, వంద కోట్ల ఆస్తులు రాపిచ్చేసుకున్నారు, తీసేసుకున్నారు, దొబ్బేశారు, అందుకే ఈయన సేవ్ చేశారు అనేది ఒక అలిగేషన్ వస్తూ ఉంది. ఇది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నట్టయి అని అనటం కాదు, కానీ ప్రజల మనోభావాలు దెబ్బతింటం ఒక ఎత్తు అయితే, ఈ విధంగా చీటింగ్ కార్యక్రమంలో వెలుగులోకి వచ్చినప్పుడు ఇది వీళ్ళు తిన్నారా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు సంబంధించిన వాళ్ళు ఇన్ని వందల కోట్లు అనే దానికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, ఇంకా ఒకటి రెండు రోజుల్లో రవికుమార్ అనే వ్యక్తి అప్రూవర్గా మారబోతున్నారు. ఇంకా కొంతమంది విజిలెన్స్ అధికారులు, పోలీస్ అధికారులు ఇందులో అప్రూవర్గా మారబోతున్నారు. అప్పుడు అసలు విషయాలు రెండు మూడు రోజుల్లోనే వెలుగులోకి వస్తాయి. ఎవరున్నారు దీని వెనక అనేది కూడా ఒక సంచలనమైన బాంబు పేల్చారు. అయితే ఈ లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసుకున్న విషయాన్ని ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్సు దీన్ని హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి, ఎందుకంటే లోక్ అదాలత్లో ఒకసారి సెటిల్మెంట్ అయినాక మళ్ళీ కేసు రీఇన్వెస్టిగేషన్ చేయాలంటే సుప్రీంకోర్టు పర్మిషన్ అవసరం ఉంటుంది కాబట్టి supreme sorry sorry high court Andhra Pradesh హైకోర్టులో హైకోర్టు పర్మిషన్ అవసరం ఉంటుంది కాబట్టి హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్స్ ఏంటంటే లోక్ అదాలత్లో జరిగిన ఈ జడ్జిమెంట్, పంచాయతీ సెటిల్మెంట్స్ మొత్తం క్యాన్సిల్ చేసేసి దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని సీల్ చేసి పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఈ విచారణ రిపోర్ట్ని సీల్డ్ కవర్లో ఈ ఈ నెల పదమూడు అక్టోబర్ పదమూడు అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఈ డేట్ లోపు హైకోర్టు వారికి సబ్మిట్ చేయాలా అని చెప్పి ఆదేశాలు వాళ్ళు స్పష్టంగా హైకోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాల ప్రకారంగా తక్కువ టైంలోనే వీళ్ళు అసలు కారణం ఏంటనేది లోక్ అదాలత్ డిగ్రీని హైకోర్టు రద్దు చేసింది కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళు విచారణ చేసి సీల్డ్ కవర్లో హైకోర్టుకి సబ్మిట్ చేస్తారు. అప్పుడు దీని వెనక ఎవరున్నారన్న విషయం తెలియవస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడున్న బోర్డు మెంబర్ చెప్పేది ఏంటంటే దేవాలయంలో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రజల దృష్టిని మళ్ళీ అంటే ప్రజలకి తెలియజెప్పకుండా ఎందుకు దాచారు, ఎందుకు లోపాయికారకంగా చెట్టు కింద పంచాయతీలాగా ఒక లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసుకోవటం ఏంటి, దేవస్థానానికి మరి గిఫ్ట్ ఇస్తే అది ఎందుకు పబ్లిక్లోకి తెలియజేయలేదు, ఈ సంఘటనలు ఎందుకు దాచిపెట్టారు, ఈ వీడియో ఫుటేజెస్ కూడా ఎరాజ్ చేసేసారు, తీసేశారు కనప లేకుండా, ఇవన్నిటికీ అనుమానాలకి తావిస్తున్న అంశంగా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనా కూడా ఇది చిన్న కేసు కాదు. ఎందుకంటే ఇది ఈ విషయం చూసినట్టయితే ఇది క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్. ఏదో సెక్షన్ వన్ సెవెంటీ నైన్ కింద, సెక్షన్ త్రీ సెవెంటీ నైన్ కింద కేసు పెట్టి లోక్ అదాలత్లో లోపాయికారకంగా రాజీ చేసుకుంటే పరిష్కారం అయ్యే విషయం కాదు. దీని వెనక పెద్ద వ్యవహారం జరిగింది. వందల కోట్లు ఎక్కడికి వెళ్ళాలో అక్కడ వెళ్ళినాయి ఆ పెద్ద మనుషులకి అనేది వీళ్ళ అభియోగం. మరి ఈ ఈ నెల వచ్చే నెల పదమూడో తారీఖు లోపు ఈ విచారణ అంతా హైకోర్టుకి సీల్డ్ కవర్లో సబ్మిట్ చేయటం ఒక పార్ట్ అయితే, ఈలోపు ఎంతమంది అప్రూవర్గా మారి అసలు విషయాన్ని ఇంకా పూర్తిగా వెలుగులోకి తెస్తారనే ఒక ఆందోళనకరమైన అంశం, సంచలనమైన విషయాలు ఏం వెలుగులోకి వస్తాయా అని చెప్పి కూడా అందరూ ఎదురు చూస్తున్న సందర్భం అయితే మనకు కనిపిస్తూ ఉంది. మరి ఏం జరుగుతుందనేది మనం కూడా వేచి చూద్దాం. నిజంగా జరిగిందా, ఎంతమంది ఉన్నారు, ఎన్ని వందల కోట్లు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినాయి అనేది మనం కూడా అన్ని విషయాలు వెలుగులోకి వచ్చినప్పుడు వెయిట్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.